Andhra chess association, Visakha chess association సంయుక్త ఆధ్వర్యంలో వాల్తేర్ క్లబ్లో రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న International F I D E Rating Rapid and Blitz Chess Tournament రెండు వేల ఇరవై ఐదు ఘనంగా ప్రారంభమైంది. ఈ టోర్నమెంట్ ను నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. చదరంగం ప్రపంచ ఆటలలో ప్రఖ్యాతి వహించిందని, చదరంగం ఆటలో మేధాశక్తి, విజ్ఞాన పరిజ్ఞానం, వ్యూహాత్మకత, నైపుణ్యం కలిసి ఉంటాయనడంలో అతిశయోక్తి లేదని కమిషనర్ పేర్కొన్నారు. నవంబర్లో గుంటూరు విజ్ఞాన్ విద్యా సంస్థలో జరిగే టోర్నీ నుంచి ప్రపంచ జట్టును ఎంపిక చేయడం జరుగుతుందని ఆంధ్ర చెస్ అసోసియేషన్ అధ్యక్షులు ఏ సురేష్ చెప్పారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య సలహాదారు K V V Sharma, organising secretary, chief arbiter N M Phanikumar, Andhra chess association administrative officer Neelima Balla, tournament director S Manikantarao తదితరులు పాల్గొన్నారు.
ఏంటి బెదర్ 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 మీరు భయ్యా
గురు గురు నా ముఖం మీద పెట్టేస్తాను, నాకేం కనిపించట్లేదు.
Sir sir.
Sir అలా నించోండి సార్.
Champion, the torch bearer of championship is in safe hands today. I am sure this tournament that is being held today under the aegis of Voltaire Club is to come and bring laurels to the city of destiny, that is Vizag, to our state, AndhraPradesh, and to the entire country.
Sir చూడండి. గురుగారు ఇటు రండి, ఇటు రండి, మీరు ఇటు రండి, ఇక్కడ రండి, కనిపిస్తారు.
FIDE Rating Rapid and Blitz Chess Tournament twenty twenty-five Voltaire Club నిర్వహిస్తున్నారండి. చాలామంది చిన్నపిల్లలు పేరెంట్స్తో సహా ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నారండి. మన దగ్గర ఛాంపియన్ అలనా అందరికీ రోల్ మోడల్గా ఉన్నారండి. సో చెస్ అంటే చాలా ఫోకస్, అటెన్షన్ ఉండాలి. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. మనకు ఇండియాలో ఆల్రెడీ వరల్డ్ ఛాంపియన్స్ ఉన్నారండి. చిన్న వయసులో చాలామంది గ్రాండ్ మాస్టర్గా సెలెక్ట్ అవుతున్నారండి. సో రెగ్యులర్గా ఇటువంటి టోర్నమెంట్ ఏర్పాటు చేయగలిగితే, చిన్న వయసులో టాలెంట్ ప్రోత్సహించగలిగితే ఖచ్చితంగా మన సిటీ ఆఫ్ డెస్టినీ విశాఖపట్నం నుండి మంచి టెస్ట్ చెస్ ప్లేయర్స్ వస్తారండి. వాళ్ళు ఖచ్చితంగా మంచి ఫీడే ర్యాంకింగ్ సాధించి తొందరగా గ్రాండ్ మాస్టర్గా ఎదిగి తర్వాత వరల్డ్ ఛాంపియన్షిప్లో కూడా మంచి ర్యాంక్ సాధించి మన అందరికీ గర్వకారణంగా అవుతారని నేను ఆశిస్తున్నా. Next world champion from Vizag, ఈ టార్గెట్, ఈ లక్ష్యం ఉండాలి అని నేను అందరికీ చెప్పాము. Let us hope that the next chess world champion should be from Vizag. Thank you.
నమస్కారం, నా పేరు అల్నా మీనాక్షి. Thank you for having me here today. It's such an honour and I'm very happy to inspire many young children to play more chess and to shine in whatever aspect they want to, because chess అంటే it's very dear to me. And ఇక్కడ వైజాగ్ అంటే నేను ఇక్కడ పుట్టి పెరిగాను. సో నాకు వైజాగ్ అంటే చాలా సెంటిమెంట్, it's home. So ఇక్కడ టోర్నమెంట్స్ అవుతూ ఉండి ఇక్కడ చాలామంది పిల్లలు ఆడుతూ ఉంటే, వాళ్ళు గెలుస్తూ ఉంటే నాకు చూసి చాలా ఆనందం వేస్తుంది. అండ్ చాలామంది పిల్లలు ఇంకా మోటివేట్ అయ్యి ఇందాక కమిషనర్ సార్ చెప్పినట్టు వరల్డ్ ఛాంపియన్స్ అవి అవ్వాలి. అండ్ నేను కూడా ఒక రోజు వరల్డ్ ఛాంపియన్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. Thank you.
Good morning, everybody.
ఆగండి sir, ready sir, ready.
Hello, good morning, everybody. I am Suresh, President of uh, Andhra Chess Association. We are very happy to conduct this tournament uh, in Waltair Club, and we are very thankful to the Waltair Club. Now, the world trend is uh, depend upon the A P only, because we are putting so many grandmasters from A P. Our goal is to go to in each school for children development, because it will help all uh, children brain maturity and stability. And we are also going to government homes, orphans, and uh, offering them free chess boards, free coaching, because once the orphans learn this uh, game, their mind will be stabilized and their life will be uh, strengthened. So they can have a mature decisions. అంత చాలా అల్లరిచిల్లగా లేకుండా చాలా స్టెబిలైజ్గా ఉండగలరు పిల్లలందరూ. దాని గురించి కూడా మేము ఫ్రీగా కోచింగ్, ఫ్రీ బోర్డులు అన్నీ బాగా క్రియేట్ చేస్తాం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే చాలా పెద్ద టోర్నమెంట్ ఇక్కడ చేయగలుగుతున్నాం మేము మీ అందరి సహకారంతో. మీరు కనుక దీన్ని ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్తే మన గవర్నమెంట్ స్కూల్ నుంచి చాలామంది మేధావులు పుడతారు, చాలామంది ఇక్కడి నుంచే గ్రాండ్ మాస్టర్లు అవుతారు. మేము దీనికి ఫాలోఅప్గా మేము రేపు నవంబర్ నవంబర్లో ఆల్ ఇండియా టోర్నమెంట్ కండక్ట్ చేస్తాం, నేషనల్ గేమ్స్ విజ్ఞాన్ గుంటూరులో. అక్కడి నుంచి మన వరల్డ్ టీము సెలెక్ట్ అవుతుంది.